నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి మరో భారీ షాక్ తగిలింది. మాజీ కార్పొరేటర్ 26వ division YSR Congress party incharge Malleboina Venkateswarlu Yadav వైసీపీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు నివాసం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి విచ్చేశారు. ముందుగా వెంకటేశ్వర్లు యాదవ్ని శ్రీధర్రెడ్డి శాలువాలతో సత్కరించి టీడీపీలోకి రావాలంటూ సాదరంగా ఆహ్వానించారు. తమ పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, గౌరవం ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం మీడియా సమావేశంలో ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మాట్లాడారు. 5వ తేదీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి నా సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారని తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు చాలా మంది అసహనంగా ఉన్నారని, వారందరూ కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ముహూర్తాలు చూసుకుని ఉన్నారన్నారు. నోటిఫికేషన్ రాకముందు కొంతమంది, నోటిఫికేషన్ వచ్చిన తరువాత మరిన్ని చేరికలు ఉంటాయన్నారు. వెంకటేశ్వర్లు మాట్లాడుతూ టీడీపీలో చేరి నెల్లూరు రూరల్ పార్లమెంటు సభ్యునిగా వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డిని, నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు నేను నా వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, 26వ division YSR Congress party incharge, మాజీ కార్పొరేటర్ వెంకయ్య యాదవ్ ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో రేపు ఉదయం 8 గంటలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నివాసంలో పార్టీలో చేరుతున్నా అని స్వయంగా వెంకయ్య యాదవ్ ఫోన్లో తెలియజేశాడు. అందుకే వెంకయ్య యాదవ్కి శాలువా కప్పి సాదరంగా పార్టీలోకి వస్తుందానికి స్వాగతం పలుకుతూ వెంకయ్య యాదవ్ మిత్ర బృందాన్ని అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి నిర్ణయం వెంకయ్య యాదవ్ తీసుకున్నాడు. డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగానే కాకుండా మాజీ కార్పొరేటర్గా, అదేవిధంగా ఈ ప్రాంతంలో అందరితో చక్కటి సంబంధాలుండే వెంకయ్య యాదవ్ ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరాలని వారు, వారి బంధుమిత్రులు అందరూ మంచి నిర్ణయం తీసుకున్న వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని రకాల ప్రోత్సహిస్తామని మాట ఇస్తూ రేపు ఉదయం 8 గంటలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా వారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని పార్టీలో వారు కానీ వారి మిత్ర బృందం అందరూ కూడా పార్టీలో రేపు ఉదయం 8 గంటలకి చేరుతారు. అదేవిధంగా ఈ సందర్భంగా నాతో పాటు ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, ఏదైతే క్లస్టర్ ఇన్ఛార్జ్ రాజానాయుడికి కానీ, అదేవిధంగా ఆ డివిజన్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి కార్పొరేటర్ పురుషోత్తం వారి సతీమణి కార్పొరేటర్, అదేవిధంగా ఆ డివిజన్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి మరో కీలక నాయకుడు శివాచారి, ఇతరం అందరం కూడా రావటం జరిగింది. నరసింహ ముదిరాజు కావచ్చు, మమతారెడ్డి కావచ్చు, మొత్తం అందరం కూడా వారందరినీ సాదరంగా. రాబోయే రోజుల్లో ఇంకా కీలక చేరికలు దండిగా ఉన్నాయి. ఏడాది ముందు మీకు చెప్పా, 2 నెలల ముందు కూడా మీకు చెప్పా. ఆ 2 నెలలుగా రోజువారీ చేరికలు మీరే చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతల చేరిక అని చెప్పా. ఆ తర్వాత సర్పంచ్లు, ఎంపీటీసీలు ఏ విధంగా చేరారో మీకు కూడా తెలుసు. ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పూర్తి అసహనంతో ఉన్నారు. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి ముహూర్తాలు, తేదీలు నిర్ణయించుకున్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ రాకముందు కొన్ని చేరికలు ఉంటాయి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కీలక చేరికలు దండిగా ఉంటాయి. ఓకేనా?
అందరికీ నమస్కారం. నేను ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాను. ఎందుకంటే నేను మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరబోతున్నాను. గతంలో నేను తెలుగుదేశం కార్పొరేటర్గా 26వ డివిజన్లో గెలుపొంది అన్ని కార్యక్రమాలు అందుబాటులో ఉండేటట్టు ప్రజలకి దగ్గరగా ఉన్నాను. కాబట్టి మళ్ళా టీడీపీలో చేరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అలాగే శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రానికి చంద్రబాబు అవసరం ఎంతో ఉంది కాబట్టి చంద్రబాబుని మళ్ళా సీఎంగా చేయాలని వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి మారడం జరిగింది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.